ఎన్నికల అధికారుల నిర్లక్ష్యం మరోసారి బయటపడింది. తెలంగాణలోని వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో అత్యధిక జనాభా ఉన్న కరణ్కోట పంచాయతీలో 100 మందికి ఒకే తండ్రి ఉన్నారు. భౌతికంగా ఇది నిజం కాదు, కానీ ఎన్నికల ఓటరు జాబితా ప్రకారం చూస్తే మాత్రం కరెక్టే. ఇటీవల ఎన్నికల అధికారులు ప్రకటించిన ఓటరు జాబితాలో అనేక తప్పులు దొర్లాయి. గ్రామంలోని దాదాపు 100 మందికి తండ్రి పేరును ఒకటే ముద్రించడంపై ఓటర్లు మండిపడుతున్నారు. ఈ జిల్లాలోని తాండూరు నియోజకవర్గంలో కరణ్కోట పంచాయతీ అతిపెద్దది. అత్యధిక జనాభా ఈ గ్రామంలోనే ఉన్నారు. ఈ గ్రామ పంచాయతీ ఓటరు జాబితాలో తప్పులు వెలుగులోకి వచ్చి ఎన్నికల అధికారుల నిర్లక్ష్యం బట్టబయలైంది. ఇటీవల విడుదల చేసిన ఓటరు జాబితాలో పోలింగ్ కేంద్రం 76లో 100 మందికి పైగా ఓటర్లకు తండ్రి పేరు ఒకటే ముద్రించారు. వారందరికీ సిర్ర హనుమంతు అనే పేరును తండ్రి పేరుగా ముద్రించారు. అధికారులు ఇంత నిర్లక్ష్యంగా ఉండటమేమిటని ఓటర్లు మండిపడుతున్నారు. ఈ తప్పును సరిచేయాలని, తండ్రి పేరును కరెక్ట్గా మార్చాలని తాండూరు ఎంఆర్ఓ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. మరోవైపు కార్మికుల కాలనీ, ఆచార్య జయశంకర్ కాలనీలో పలువురి ఓటర్లు గల్లంతయ్యాయని ఎంఆర్ఓ దృష్టికి తీసుకొచ్చారు. గ్రామంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించి ఇంటింటికి వెళ్లి ఓటరు జాబితాలోని తప్పులను సరిచేయాలని కోరారు. ఇదిలా ఉండగా ఓటర్ల జాబితాలో మార్పులు చేర్పుల కోసం 97,616 దరఖాస్తులు వచ్చాయని తెలంగాణ ఎన్నికల ప్రధానాధికారి వికాస్ రాజ్ వెల్లడించారు. ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ కార్యక్రమాన్ని ఈ నెల 20, 21 తేదీలో 119 నియోజకవర్గాల్లో నిర్వహించామని తెలిపారు. కొత్త ఓటర్ల నమోదుకు 54,000, పేర్ల తొలగింపు, అడ్రస్ తదితర సవరణలకు 43,616 దరఖాస్తులు వచ్చాయన్నారు. ఓటరు జాబితాలో కొత్త ఓటర్ల నమోదుతో పాటు మార్పులు చేర్పులు జరుగుతాయని తెలిపారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.